Welcome to my channel Bank Nifty Masters. ఈరోజు bank Nifty one thirty seven points market అయితే గెయిన్ అయ్యి forty eight thousand six hundred twenty seven దగ్గర మార్కెట్ అయితే క్లోజ్ అయింది. ఈరోజు మార్కెట్ మూవ్‌మెంట్ కనుక చూసుకుంటే ఈరోజు మార్కెట్‌లో మనకు లోయెస్ట్‌లో వచ్చేసి forty eight thousand two nine double nine, highest వచ్చేసి forty eight thousand eight hundred thirty nine. అంటే ఆల్మోస్ట్ ఆల్ మార్కెట్ అయితే ఒక సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ వరకు మార్కెట్ మొమెంటం జరిగింది. సో యాక్చువల్లీ మనం ఏ విధంగా ఎంటర్ తీసుకున్నామో, మన ట్రేడ్ సెటప్ ఈరోజు వర్కౌట్ అయిందో లేదో చెప్తా చూడండి. సో యాక్చువల్లీ మన ట్రేడ్ సెటప్‌లో ఏం చెప్పామంటే ఫ్రెండ్స్, మార్కెట్ అనేది కంప్లీట్‌గా అప్ సైడ్ వెళ్తుంది, రికవరీ అవుతుందని చెప్పాను. గ్యాప్ అప్ అయ్యే అవకాశం ఉందని చెప్పాను. అలాగే గ్యాప్ అప్ అయింది. సో గ్యాప్ అప్ అయిన తర్వాత ఒక లిటిల్‌గా ఒక ట్రాప్ మూవ్‌మెంట్ గురి చేసిందనమాట. ట్రాప్ మూవ్‌మెంట్ గురి చేసి మార్కెట్ అనేది హ్యూజ్‌గా ఫాలో అయింది. సో యాక్చువల్లీ నేనేం చెప్పాను, మార్కెట్ కనుక గ్యాప్ అప్ అయితే గ్యాప్ అప్ అయిన తర్వాత first fifteen minutes candle wait చేసి the very fifteen minutes candle మనం ఎంట్రీ తీసుకోవాలన్నమాట. సో యాక్చువల్లీ మార్కెట్ ఏమైంది, ఇక్కడ నుంచి కొంచెం ట్రాప్ మూవ్‌మెంట్ కనిపించింది. నేను ఇంకా పాజిటివ్‌గానే ఉంటుంది అనుకున్నాను. So all of the sudden market అయితే హ్యూజ్‌గా ఫాలో అయిందనమాట. సో ఎప్పుడైతే మార్కెట్ ఫాలో అయిందో మన నెక్స్ట్ ట్రేడ్ సెటప్ ఏంటంటే అది మిస్ అయితే థర్టీ మినిట్స్ అబ్జర్వ్ చేసిన తర్వాత మళ్ళీ ఎంట్రీ తీసుకుందామని. అలాగే థర్టీ మినిట్స్ అబ్జర్వ్ చేశాను. థర్టీ మినిట్స్ తర్వాత నాకు నా క్లియర్ ఇండికేషన్ ఏంటంటే మార్కెట్ ఫాలో అవుతుంది, ఈ రేంజ్ వరకు ఫాలో అయ్యే ఛాన్స్ ఉంది. దాన్ని బేస్ చేసుకొని నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను ఫ్రెండ్స్. సక్సెస్‌ఫుల్‌గా అయితే నేను క్యాప్చర్ చేసుకున్నాను. దాని తర్వాత మార్కెట్ కనుక చూస్తే మార్కెట్ ఈ రేంజ్‌లో ఒక బిగ్ కన్సల్టేషన్ అయితే, అంటే మొమెంటం జరిగినా సరే పెద్దగా ఏం అనిపించలేదన్నమాట. ఒక కన్సల్టేషన్ అయితే జరిగింది. ఇదే రేంజ్‌లో ఒక రేంజ్ బౌండ్ మార్కెట్ అయితే ఈరోజు అయితే మార్కెట్‌లో జరిగింది. సో ఈ ఈ రోజు అయితే నాకైతే ఈ విధంగా నేను ప్రాఫిట్ అనేది క్యాప్చర్ చేసుకున్నాను ఫ్రెండ్స్. సో ఇంకా రేపు ఫ్రైడే కాబట్టి రేపు మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది, రేపు మార్కెట్‌లో మనకు సపోర్ట్ అండ్ రెసిస్టెన్స్ లెవెల్స్ ఏ విధంగా ఉండబోతుంది, రేపు ట్రేడ్ సెటప్ ఎలా పెట్టబోతున్నాను అనేది చెప్తా చూడండి. సో ముందుగా రేపు ట్రేడ్ సెటప్ కనుక అబ్జర్వ్ చేస్తే మన మార్కెట్‌లో మీరు వన్ వీక్ క్యాండిల్ కనుక చూస్తే వన్ వీక్‌లో last day last day candle కాబట్టి చూడండి ఇది రేపు రేపు మార్కెట్ అనేది ఇంకా డెడ్ కదా, అందుకని మనం ఏంటంటే క్లియర్‌గా ప్లాన్ చేసుకోవాలన్నమాట. సో ఇన్ కేస్ కనుక గ్యాప్ అప్ కనుక ఓపెన్ అయితే మాత్రం ఈ లెవెల్ పెట్టుకోండి. రేపు ఈ level beyond this level open అయితే మాత్రం మార్కెట్ అనేది కంప్లీట్‌గా రికవరీ కనిపిస్తుంది. సో ఈ లెవెల్‌కి ఈ లెవెల్‌కి మించి ఈ మిడిల్ ఆఫ్ the టైంలో ఈ మిడిల్ ఆఫ్ the ప్రైస్‌లో ఎక్కడైనా ఓపెన్ అయితే మాత్రం కొంచెం వెయిట్ చేయండి మార్కెట్‌లో. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అంటే ఒక బుల్లిష్ క్యాండిల్ వస్తే ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేయండి. ఒక బేరిష్ క్యాండిల్ అయితే మాత్రం ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేయండి. ఎందుకంటే మార్కెట్ ఫాలో అయ్యే సైన్ అనేది కొంచెం తక్కువ ఉంది కాబట్టి, ఎందుకంటే ఇక్కడ స్ట్రాంగ్ ఒక సపోర్ట్ జోన్ ఉంది. ఈ సపోర్ట్ జోన్ నుంచి మార్కెట్ ఫాలో అవ్వడానికి కొంచెం కష్టమే కాబట్టి మనం ఈ విధంగా ప్లాన్ చేసుకుందాం అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? సో చెప్పాను కదా ట్రేడ్ సెటప్ ఎలా ఉందనంటే ఫస్ట్ ఫిఫ్టీన్ మినిట్స్ క్యాండిల్ ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, అది గ్యాప్ అప్ అయినా గ్యాప్ డౌన్ అయినా ఒక బుల్లిష్ క్యాండిల్ వచ్చింది అనుకోండి, ఇది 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 ఏదైతే గ్రీన్ ఉందో ఇది గ్రీన్గానే ఉండాలన్నమాట. మళ్ళీ ఇది రెడ్గా మారింది అనుకోండి, ఒక గ్యాప్ డౌన్ అయిన తర్వాత ఒక రెడ్గా మారిపోతుంది, బేరిష్ కింద మారిపోయింది అనుకోండి, అప్పుడు వెయిట్ చేయండి. వెయిట్ చేసి ఒక థర్టీ మినిట్స్ వెయిట్ చేసిన తర్వాత ఎంట్రీ అనేది తీసుకోండి. ఓకేనా friends? So support and resistance video అందులో పెడతాం, మీకు కావాల్సిన స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. తిరిగి మళ్ళీ మన రేపటి వీడియోలో మళ్ళీ మనం కలుద్దాం. నా వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thanks for watching.